ఈ వేసవిలో పెసర్లు తింటే ఇంత మంచిదా? మరి ఆ విషయాలేందో తెలుసుకుందామా? పెసర్లు లేదా మొలకెత్తిన పెసర్లు తింటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఈ వేసవి సీజన్లో తీసుకుంటే మరికొన్ని అదనపు ప్రయోజనాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఈ వేసవిలో పెసర్లు తీసుకుంటే శరీరంలో ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. తద్వారా చల్లగా ఉండేందుకు సహాయపడుతుంది. ఈ వేసవి సీజన్లో పెసర్లు తీసుకుంటే తక్షణ శక్తి అందుతుంది. అంతేకాకుండా ఉడికించి తినడం వల్ల మరింత ప్రయోజనం ఉంటుంది. పెసర్లలో ఉండే విటమిన్లు, మినరల్స్ శరీరానికి చాలా మేలు చేస్తాయి. ఇందులోని ప్రోటీన్ల ద్వారా శరీరానికి పూర్తి పోషకాలు అందుతుంది. ఈ వేసవిలో పెసర్లను క్రమం తప్పకుండా తీసుకుంటే చర్మ ఆరోగ్యం బాగుంటుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నష్టం నుంచి కాపాడుతాయి. పెసర్లు క్రమం తప్పకుండా తీసుకుంటే కొలాజెన్ ఉత్పత్తి పెరుగుతుంది. దీంతో చర్మం యవ్వనంగా ఉంచడంలో సహాయపడుతుంది. పెసర్లను తీసుకోవడం వల్ల వేసవికాలంలో శరీరం హైడ్రేట్గా ఉంచడంతో పాటు శరీరంలోని చక్కెర స్థాయిలు, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.